KVNR Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా. రైతు సోదరులకు కావలసిన అన్ని రకాల పండ్ల జాతి మొక్కలు మా కిసాన్ నర్సరీ దర్శి నందు అందుబాటులో కలవు. మా వద్ద జామ, మామిడి, సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ, బత్తాయి మొదలగు పండ్ల మొక్కలు, శ్రీగంధం, ఎర్రచందనం, టేకు వంటి కలపజాతి మొక్కలు మరియు అన్ని రకాల పూల మొక్కలు, పూల కుండీలు, షో మొక్కలు లభించును. రియల్ ఎస్టేట్ వెంచర్ వ్యాపారస్తులకు ఫామ్ ల్యాండ్స్ కోసం శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు కోరిన సైజులలో లభించును. రైతు సోదరులు మా నర్సరీని సందర్శించిన మొక్కల నాణ్యతను పరిశీలించి కొనుగోలు చేయగలరని మనవి. ఎల్లప్పుడూ రైతు సోదరుల అభ్యున్నతిని కోరుకునే మీ Kisan nursery Darsi. Phone 6309043648. సంప్రదించండి KVNR Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా.
Podili పట్టణంలో గంజాయి అమ్మకాలు జరుగుతున్న సమాచారాన్ని అందుకున్న పోలీసులు స్థానిక పిచ్చిరెడ్డి తోటలో నివాసం ఉంటున్న బొజ్జా కామాక్షి ఇంటి దగ్గరకు వెళ్లి ముద్దాయిలైన ఇట్లా దుర్గారావు, పోలా రాఘవ, కట్టా పవన్ కుమార్, గురునాథం అర్జున్, షేక్ బడేషా, పోలాన మర్తమ్మ, బొజ్జా కామాక్షి, చాపల్లి కమలమ్మ అనే 8 మందిని అరెస్ట్ చేసినట్లు దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ పొదిలి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. వారిని విచారించగా పొదిలి, కొనకనమిట్ల, మర్రిపూడి, హనుమంతునిపాడు, సంతనూతలపాడు మండలాల్లోని పొలాలలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ నుంచి రాగి వైరు దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారని, వారి వద్ద నుంచి 1 కేజీ 200 గ్రాముల గంజాయి, 210 కేజీల రాగి వైరును, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నట్లు దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ తెలిపారు. ముద్దాయిలను అరెస్ట్ చేయడంలో ప్రతిభ చూపిన పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన్న మరియు పోలీస్ సిబ్బందికి త్వరలోనే ఎస్పీ చేతుల మీదుగా రివార్డులు అందిస్తామని, ముద్దాయిలను కోర్టులో హాజరుపరచనట్లు దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో పొదిలి సిఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐ వేమన మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉత్తర్వుల మేరకు జిల్లాలో జరుగుతున్న ఈ గంజాయికి సంబంధించి కానీ, ట్రాన్స్ఫార్మర్ దొంగతనాల గురించి కానీ ముఖ్యంగా నిఘా పెట్టి అవి అరికట్టాలని మాకు ఖచ్చితమైన దిశానిర్దేశం ఇవ్వడంతో, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో వాటిపైన మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా మా podili సిఐ గారు, మా podili ఎస్ఐ గారు వాటిని అరికట్టడం కోసం ప్రత్యేకంగా తీవ్రంగా శ్రమించి నిఘా పెట్టుకొని సమాచారం రాబట్టుకొని అటువంటి వాళ్ళు ఉన్నారనే ఒక సమాచారం పైన ఈరోజు మన పొదిల్లో బొజ్జా కామాక్షి పిచ్చిరెడ్డి తోట దగ్గర బొజ్జా కామాక్షి అనే ఇంటి వద్దకు వెళ్ళి వాళ్ళని ఇట్టా దుర్గారావు, పోలా రాఘవులు, కట్టా పవన్ కుమార్, గురునాథ్ అర్జును, షేక్ బరేషా, మార్తమ్మ, బొజ్జా కామాక్షి, చాపల్లి కమలమ్మ అనే వ్యక్తుల్ని అక్కడ అరెస్ట్ చేసుకొని వారి వద్ద 1.2 కేజీల యొక్క గంజాయి కూడా స్వాధీనం చేసుకొని వాళ్ళని మామూలుగా మిగతా కేసుల గురించి, వాళ్ళ యాటిట్యూడ్ ఏమి, వాళ్ళు చేసిన నేరాల గురించి ఏమని విచారించిన క్రమంలో వారి మిగతా మన podili ఏరియాలోను, మన చుట్టుపక్కల మా కొనకనమిట్ల, హనుమంతునిపాడు, సంతనూతలపాడు, మర్రిపూడి ఈ పోలీస్ స్టేషన్ల ఏరియాలో కూడా వాళ్ళు చేసిన యొక్క ఈ ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టి రాగి వైరు తీసుకుపోయే దొంగతనాలు కూడా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఆ విధంగా వాళ్ళ ఒప్పుదల మేరకు ఆ 27 ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన 201 కేజీ రాగి వైర్ను కూడా మా ఎస్ఐ, సిఐలు ఇద్దరు సంయుక్తంగా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మా ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు బలంగా వీళ్ళు పనిచేసి తీవ్రంగా కృషి చేసి చాలా పెద్ద మొత్తంలో 27 ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన వైరును, గంజాయిని స్వాధీనం చేసుకొని వాటితో పాటు ఆ నేరాలకి వీళ్ళు ఉపయోగించిన ఒక ఆటోను కూడా ఈరోజు వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని తగిన విధంగా దానికి చట్ట ప్రకారం అన్ని విధంగా రికార్డు తయారు చేసి వాళ్ళని రేపు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ podili ఏరియాలో చుట్టుపక్కల ఈ ట్రాన్స్ఫార్మర్ దొంగతనాల గురించి ఎక్కువగా జరగడంతో తీవ్రంగా శ్రమించిన మా podili సిఐ అండ్ ఎస్ఐ వారి సిబ్బంది మొత్తం podili సిబ్బంది అందరికీ మా తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ఎస్పీ గారు బాగా అభినందనలు తెలియజేయడం జరిగింది. వారికి మా క్రైమ్ మీటింగ్లో కూడా వీళ్ళందరికీ మంచి రివార్డులు ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.
సార్ 1.2.
సుమారు 1.2
గంజాయి ఎంత పట్టుకున్నారు సార్?
సుమారు 1.2 కేజీ.